హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewifecreatives gardening channel అండి. మొన్న ఒక వీడియోలో అడిగారు, ఆంటీ క్యాబేజీకి ఏం వేస్తున్నావు అని. నేను ఒక్కొక్క మొక్కకు ప్రత్యేకంగా ఏం వేయట్లేదండి. Vermi compost, kitchen compost, fruit fermented juices, egg oil, water, ఇక అది తెలిసిందే మీకు ఎగ్ వాటర్ ఎలా వేయాలనేది. ఇంతకు మించి నేను ఏమి వేరే ఏమి వేయట్లేదండి. సింపుల్గానే నేను మొక్కలు పెంచుతున్నాను. ఎక్కువ ఖర్చు లేకుండా సింపుల్గా పెంచుకోవడమే నా ముఖ్యమైన ఉద్దేశం. అదే నేను మీకు షేర్ చేస్తున్నా అండి. స్పెషల్గా ప్రత్యేకంగా నేను ఏం వేయట్లేదు, కానీ మొక్కలు అయితే సూపర్గా అయినాయండి. ఇప్పుడు వాటరింగ్ కూడా ఇంపార్టెంటే. ఎక్కువ నీళ్లు కిందికి కారిపోకుండా నీళ్లు పడితే మనం ఇచ్చిన పోషకాలు వేస్ట్ కాకుండా ఉంటాయండి. తర్వాత పెస్ట్ రాకముందే మనము పెస్ట్ కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి.